బీజేపీలో తిరుగులేని రాజకీయ ఆధిపత్యం చెలాయిస్తున్న ప్రధాని narendra modi 3 సార్లు ఆ సీట్లో కూర్చున్నారు. ఆయన ఇటీవల ముంబైలో జరిగిన ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ 2029లోనూ బీజేపీ గెలుస్తుందని, తానే ప్రధాని హోదాలో మరోసారి ఆ సదస్సుకు వస్తానని గట్టిగా చెప్పారు. దాని అర్థం ఇంకోసారి కూడా ప్రధాని కావాలన్నదే మోదీ ఆలోచన అని అంటున్నారు. అయితే బీజేపీలో మోదీకి ఈ రోజుకు గట్టిగానే పట్టు ఉంది. ముఖ్యంగా ఇండియా కూటమి అయితే 5 ఏళ్ల పాటు ఎన్డీఏ కూటమి నడపలేదని గట్టి నమ్మకం పెట్టుకుంది. ఒకవైపు టీడీపీ, మరోవైపు జేడీయూ మద్దతుతో ఎన్డీఏ నడుస్తుంది కాబట్టి నమ్మడానికి లేదు అన్నదే ఇండియా కూటమి ధైర్యం. ఇక మోదీ ఇమేజ్ మీదనే ఏది అయినా ఆధారపడి ఉంటుంది. అది పలుచబడినట్లు ఏమాత్రం సంకేతాలు వచ్చినా ముందు కూటమిలో, దానికంటే ముందు బీజేపీలో కూడా ప్రకంపనలు మొదలవుతాయని అంటున్నారు. నిజానికి ప్రధాని పదవికి మోదీ కాకుండా ఎవరు అంటే బీజేపీలో చాలా పేర్లు వినిపిస్తాయి. అందులో మొదటి స్థానం మాత్రం నితిన్ గడ్కరీ. ఆయన జాతీయ నాయకుడిగా 3 దశాబ్దాలుగా ఉన్నారు. అంతేకాదు, ఇప్పటికే దశాబ్దన్నర క్రితమే బీజేపీ జాతీయ ప్రెసిడెంట్ అయ్యారు. ఆయనకు ఆర్ఎస్ఎస్ ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. ఆయన్ని ముందుకు తేవడానికి సంఘ్ పరివార్ చూస్తుందని అంటున్నారు. ఇక అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, యోగి ఆదిత్యనాథ్ పేర్లు కూడా ఉన్న నితీష్ గడ్కరీకే అవకాశాలు ఎక్కువ. ఆయన బీజేపీలో ఉదారవాదిగా గుర్తింపు పొందారు. ఆయనలో ప్రత్యేకత ఏంటి అంటే విపక్షాలకు ఇష్టడు. ఆ విధంగా ఇమేజ్ వాజ్పేయికి ఉండేది. ఆయన తర్వాత విపక్షాలు సైతం బీజేపీలో ఇష్టపడేది నితిన్ గడ్కరీని అని అంటారు. అయితే ఆయన మంచి పాలన దక్షుడు, కానీ ప్రజాకర్షణ విషయంలో మాత్రం కొంత తక్కువ మార్కులు పడతాయి. అయితే బీజేపీలో వ్యక్తుల కంటే సంస్థ చాలా ముఖ్యం. ఎవరు అయినా బీజేపీ కంటే అధిగమించి ముందుకు సాగకూడదు. కానీ ఈ రోజున చూస్తే మోదీ ఇమేజ్ బీజేపీని మించిపోయింది. ముందు మోదీ పేరు, ఆ తర్వాత బీజేపీ పేరు వస్తుంది. ఇది ఆర్ఎస్ఎస్కి ఇబ్బందికరంగా ఉంది. అయితే రాజకీయంగా విజయాలు మోదీ టీం తెస్తుంది కాబట్టి ఎవరు ఏమి అనడానికి వీలు లేకుండా ఉంది. కానీ ఇప్పుడు దేశంలో జరుగుతున్న వివిధ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పర్ఫార్మెన్స్ చూసిన మీదట, రిజల్ట్స్ని చూసిన మీదట చాలా ఆలోచనలు మారుతాయంటున్నారు. అంతేకాదు, వచ్చే ఏడాది బీహార్ అసెంబ్లీ కూడా ఉంది. మరి వీటిలో కనీసం 2 అయినా బీజేపీ తన ఖాతాలో వేసుకుంటే ఏమాత్రం ఇబ్బంది ఉండదు. కానీ టోటల్గా ఇండియా కూటమికి సమర్పించుకుంటే మాత్రం అప్పుడు అసలైన సమస్య వస్తుంది. దాంతో మోదీ ప్రభావం తగ్గిపోతుందని గ్రహిస్తే కాషాయం పార్టీలను అలజడి రేగుతుంది. ఆ టైంలో నితిన్ గడ్కరీకి ఛాన్స్ ఉంటుందా అంటే అవునని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. పైగా బీజేపీ మిత్రుడిగా ఉన్న టీడీపీతో అలాగే జేడీయూతో ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయి. దాంతో ఆయన ముందు వరుసలోకి వస్తారన్నదే చర్చ. నాకు ప్రధాని పదవి విపక్షం ఆఫర్ ఇచ్చిందని, తాను మాత్రం నైతిక విలువలకు కట్టుబడి నో చెప్పానని లేటెస్ట్ గా నితిన్ గడ్కరీ చేసిన వ్యాఖ్యలు పొలిటికల్ బాంబుగానే చూడాలని అంటున్నారు. నాకు ప్రధాని సీటు మీద ఆశలు లేవని ఆయన అనొచ్చు, కానీ రాజకీయాలు లేవు అంటే ఉన్నాయని అర్థం అంటున్నారు. అంతేకాదు, నితిన్ గడ్కరీ అలా తన ఆలోచనలు ఇండైరెక్ట్ గా బయట పెట్టారన్నది కూడా చూడాలని అంటున్నారు. నితిన్ గడ్కరీ పేరు ఇప్పుడు జాతీయ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది.